హలో అండి, అందరికీ నమస్తే. నేను దిలీప్ కుమార్. మన ఇంటి నిర్మాణంలో గ్రౌండ్ లెవెల్లో ఏర్పాటు చేసుకునేటువంటి underground water storage tank లేదా అండర్ గ్రౌండ్ sump అంటాము. ఆర్సీసీ నిర్మాణం కనుక చేసుకున్నట్లయితే ఇప్పుడు సంప్ నిర్మాణానికి అయ్యేటువంటి ఖర్చు వివరాలు తెలుసుకుందాం. మొత్తం అంతా కంప్లీట్ అయింది. ఇప్పుడు మొత్తం ఎక్స్పెండిచర్ అంతా ఇప్పుడు ఒకే చోట ఇస్తున్నాను. ఇది మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని ఇలా ఇవ్వటం జరుగుతుంది. మన యొక్క సంప్ నిర్మాణం అంటే అండర్ గ్రౌండ్ స్టోరేజ్ ట్యాంక్ యొక్క size 6 feet 6 inches and into 7 feet length and width తీసుకున్నాము. ఇది అవుటర్ టు అవుటర్. అలాగే depth of underground sump 7 feet clear depth వచ్చేటట్లుగా తీసుకోవటం జరిగింది. సో దీనికి reinforcement 8 mm tar steel 6 inches center to center use చేయడం జరిగింది. అలాగే underground sump bottom slab, side walls and top slab అంతా కూడా 6 inches thickness as per structural design consider చేసుకుని వర్క్ అనేది ఎగ్జిక్యూట్ చేసాం. సో దానికి సంబంధించిన ఎక్స్పెండిచర్ మీకు ఒకసారి ఇస్తాను. అది earth work excavation 20 cubic meters 5,000 rupees అయింది. PCC 1 cubic meter 136 concrete 4,000 rupees. Miscellaneous expenditure 1,000 rupees. అలాగే side walls bottom mat reinforcement 250 kgs, అది 20,000 రూపీస్ అయింది. Centering for bottom mat and side walls inside and outside of RCC wall centering 450 square feet అయింది. అది 15,000 రూపీస్ అవుతుంది. అలాగే labour charges for concreting 6,000 rupees. RCC M25 grade concrete 3.25 cubic meters అయింది for bottom mat as well side walls, అది 20,500 రూపీస్ అయింది. అలాగే తర్వాత మనం ఫైనల్గా వేసింది సంప్ టాప్ స్లాబ్ వేసాము. ఆ సంప్ స్లాబ్ అనేది 0.75 క్యూబిక్ మీటర్స్ కాంక్రీట్ వచ్చింది, అది 4,700 రూపీస్. అలాగే centering 60 square feet 2,400 rupees. అలాగే కాంక్రీటింగ్ ఛార్జెస్ 2,000 రూపీస్. దానికి టాప్ స్లాబ్కు 8 mm tar steel 50 kgs వినియోగించడం జరిగింది, 4,000 రూపీస్. అలాగే బైండింగ్ వైర్ ఒక 15 kgs use అయింది, 1,500 రూపీస్. అలాగే miscellaneous charges 2,000 rupees. All put together అంటే మన ఎర్త్ వర్క్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవడానికి అయినటువంటి ఖర్చు 88,100 రూపీస్ అయింది. ఈ యొక్క సంప్ కెపాసిటీ అనేది మనము వాల్యూమ్ ఆఫ్ ఆ sump వాటర్ స్టోరేజ్ ఏరియాని కౌంట్ చేసుకుని దాని తాలూకు వాల్యూమ్ తీసుకుంటాము. ఆ వాల్యూమ్ను బట్టి మనము కెపాసిటీని లెక్కించడం జరుగుతుంది. ఇక్కడ volume of underground sump is 6.5 cubic meters. అలాగే దాన్ని మనం కన్వర్షన్ ఫ్యాక్టర్ కూడా ఎలా తీసుకుంటామంటే 1 cubic meter of volume of sump equal to 1000 litres storage capacity of water. అలా 6500 litres underground sump లేదా అండర్ గ్రౌండ్ స్టోరేజ్ ట్యాంక్ అనేది నిర్మించడం జరిగింది. ఇది పూర్తిగా ఆర్సీసీ తోటి నిర్మించటం వల్ల మనకి ఇక్కడ దాదాపుగా per litre 13.5 rupees per 1 litre అనేది మనకి ఎక్స్పెండిచర్ అయింది. అయితే ఇది ఆర్సీసీ వాల్ కాకుండా ఆర్ఆర్ మ్యాసనరీ వాల్ కన్స్ట్రక్షన్ కనుక చేసుకుని top slab and bottom slab reinforcement తోటి కనుక మనము వేసుకున్నట్లయితే కాంక్రీట్ ఆ యొక్క ఖర్చు కొంచెం సెపరేట్గా అయ్యే అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం ఆ సాయిల్ కండిషన్స్ని బట్టి అలాగే లాంగ్ లైఫ్ మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలనే ఉద్దేశంతో మనం ఆర్సీసీ సంప్ అనేటువంటి ప్రాసెస్లో ఈ వర్క్ నిర్వహించుకోవడం జరిగింది. సో అందువల్ల ఈ సంప్ నిర్మాణానికి మనం చేసినటువంటి ఖర్చు 13 రూపాయల 50 పైసలు ఒక లీటర్కి వర్కౌట్ అవడం జరిగింది. అలాగే underground sump inside wall plastering అనేది చేసుకోవాలి. ఆ వర్క్ అనేది మేము తర్వాత చేద్దామనే ఉద్దేశంతో ఆపడం జరిగింది. అంటే మిగిలిన ఫినిషింగ్ వర్క్స్ అన్నీ అయ్యాక లాస్ట్లో చేద్దాము అనే ఉద్దేశంతో అది ఆపడం జరిగింది. సో దానికి కూడా కొంత మనం ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఆ ప్రాసెస్ ఎంత అవుతుంది అనేది కూడా అప్రాక్సిమేట్లీ పర్ స్క్వేర్ ఫీట్ దాదాపుగా 65 రూపీస్ వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. సో దానికి సంబంధించిన వివరాలు డ్యూ కోర్సులో తెలియజేస్తాను. Thank you.